రూరల్ మండల గ్రామం కఠెవరంలో జరిగిన అగ్ని ప్రమాదంలో పూరిళ్లు కోల్పోయిన బాధిత కుటుంబాలకు దాతల సహకారంతో అవసరమైన సాయాన్ని అందజేశారు. tenali మండలం కఠెవరం గ్రామంలో ఒక పూరింట్లో గ్యాస్ సిలిండర్ లీకేజ్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించింది. పట్టణంలోని ఇళ్లతో సహా 3 ఇళ్లు కాలిపోయాయి. అగ్నిమాపక శాఖ వెంటనే స్పందించి మంటలను అదుపు చేసింది. ఆదివారం రాత్రి జరిగిన ఈ ప్రమాదంలో ఇళ్లు కోల్పోయిన బాధిత కుటుంబాలైన జున్ను రామలమ్మ, జున్ను తిరుపతమ్మ, షేక్ బాషాలకు మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తక్షణ సహాయ చర్యలు చేపట్టారు. పట్టణానికి చెందిన దాత మొవ్వ సత్యనారాయణ సహకారంతో ఆర్థిక సహాయం అందించారు. మండల పరిపాలన ద్వారా అవసరమైన కిరాణా సామాగ్రిని సరఫరా చేశారు. రెడ్ క్రాస్తో గృహ సహాయ కిట్ను అందించారు. భారత గ్యాస్ ఏజెన్సీ సహకారంతో కొత్త గ్యాస్ స్టవ్ సిలిండర్ను అందించారు.
అందరికీ నమస్కారం. నేను సాయంత్రం రాత్రి సుమారు 7:30 ఆ టైంలో రాములమ్మ అనే ఆవిడ మన కఠెవరం డొంకలో పూరిపాకలో నివసిస్తూ ఉంటుంది. మరి ఇంట్లో స్టవ్ వెలిగించి వంట చేసుకునే క్రమంలో అగ్ని ప్రమాదం సంభవించి వరుసగా ఇక్కడే ఉన్న రోడ్డు పోరంబోకులు ఆక్రమించుకుని పాపం వీళ్ళు సుదీర్ఘకాలంగా నివసిస్తున్నారు, చాలా పేదవాళ్ళు. మరి ఆ ఫైర్ యాక్సిడెంట్ వల్ల 3 పూరిళ్ళు దగ్ధం అయిపోయినాయి. అందులో రాములమ్మ, అట్లాగే తిరుపతమ్మ, భాష అని ముగ్గురు పాపం నిరాశ్రయులయ్యారు, కట్టుబట్టలతో మిగిలారు. వారి ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా పూర్తిగా దగ్ధమైపోయాయి. ఈ విషయం మాకు తెల్లవారుజామున మా విఆర్ఓ ద్వారా, అట్లాగే మాకు హెల్పింగ్ సోల్జర్స్ అని మా తెనాలిలో మన మిత్రులు ఇనయతుల్లా ఉన్నారు, వారి ద్వారా మనకు తెలిసింది. వెంటనే నేను మన దాత మొవ్వా సత్యనారాయణ గారిని సంప్రదించాను. ఎక్కడ ఏదైనా ఆపద వచ్చింది, ఫైర్ యాక్సిడెంట్లు జరిగినాయంటే నేను ఫస్ట్ వారినే సంప్రదిస్తా. ఎందుకంటే వారు హృదయంతో స్పందించి వారికి ఏదో ఒక సహాయం చేద్దామనే ఆలోచన చేస్తారు. వారు ఈరోజు మరి వాళ్ళ ముగ్గురికి కూడా 5,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించారు. వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడికి వచ్చేటప్పటికే మా హెల్పింగ్ సోల్జర్స్ ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు, ఉండి వాళ్ళకి ఏం కావాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆలోచన నాకు ఇంకా బాగా నచ్చింది. మరి ముగ్గురికి కూడా ఈ తాటాకులు తెప్పించారు ఆల్రెడీ కొని. వాళ్ళు ఈ రాత్రికి ఉండడం ఇబ్బందిగా ఉంది అనేటప్పటికీ మరి వాళ్ళకు కూడా ఇల్లు నిర్మించే విధంగా ఆ తాటాకులు పందిరి మళ్ళీ వేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మరి లోకల్గా మన సర్పంచ్, కఠెవరం సర్పంచ్ గారు పండికళ్ళ ప్రసాదరావు గారు కూడా మనతోనే ఉన్నారు. వారు కూడా పెద్ద మనసుతో చుట్టుపక్కల ఎక్కడ ఏది అవసరమైనా కానీ ఈ దీనికి సంబంధించి వీళ్ళకి హెల్ప్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మనం డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా వారికి కావాల్సిన రైస్, అట్లాగే అన్ని గ్రాసరీస్, కందిపప్పు దగ్గర నుంచి షుగర్ అన్నీ కూడా అరేంజ్ చేసాం. మరి ఇందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, మాకు ఈ గ్యాస్ సిలిండర్ వల్ల ప్రమాదం జరగడంతో గ్యాస్ సిలిండరు, స్టవ్ పాపం అన్నీ ఎవ్రీథింగ్ కాలిపోయాయి. నేను వెంటనే మన ఏజెన్సీ భారత గ్యాస్ ఏజెన్సీ వాళ్ళని సంప్రదించాను. వారు కూడా వెంటనే స్పందించారు. అడగగానే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో రూపాయి కూడా తీసుకోకుండా ఇద్దరికి, రెండు కుటుంబాలకి సిలిండర్స్, అట్లాగే స్టవ్, మరి రెగ్యులేటరు, పైప్తో సహా మళ్ళీ చక్కగా అందించారు. ఈ విషయంలో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అభినందించాలి. రాత్రి ఇన్సిడెంట్ జరగగానే వెంటనే వారు కూడా వచ్చి స్పాట్లో స్పందించారు. భవిష్యత్తులో వీరికి కూడా ఏమన్నా ఈ గ్యాస్ ఏజెన్సీ, గ్యాస్ సిలిండర్ వల్ల జరిగిన ఇబ్బంది కాబట్టి ఏమైనా ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉందా అని కూడా పరిశీలించమని నేను ఏజెన్సీ వారిని రిక్వెస్ట్ చేశాను. ఆ విషయంలో కూడా వారు చాలా సానుకూలంగా స్పందించారు. మనం అందరం మానవతా హృదయంతో స్పందించబట్టే ఈరోజు ఇంతమంది మంచి మనుషులు ఉన్నారు మన తెనాలిలో అనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా చెప్పాలి, మన వాళ్ళు రెడ్ క్రాస్, నేను ఎప్పుడు కూడా ఏదైనా ఇష్యూ రాగానే ఇట్లాంటి ఫైర్ యాక్సిడెంట్స్ అనగానే రెడ్ క్రాస్ వారిని సంప్రదిస్తూ ఉంటా. వారు ఒక మంచి కిట్ ఇస్తారు. ఆ కిట్ చాలా హెల్ప్ఫుల్. కావాల్సిన అన్ని దాంట్లో గిన్నెలు, గ్లాసులు, చెంబులు అన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయి. అది కూడా ఆ కుటుంబానికి ఉపయోగపడుతుంది అనుకుంటా. మన మున్సిపాలిటీ వారు కూడా దీన్ని విజిట్ చేశారు. ఇట్లాంటి సందర్భంలో మరి మీరు అందరూ తోడుగా ఉన్నందుకు ఈ కుటుంబానికి.